హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, వైసీపీ పెద్దలకు మతి భ్రమించిందా? అధికారంలో ఉన్నామన్న సోయి కూడా లేకుండా ఏవేవో మాట్లాడేస్తున్నారు. ఐదేళ్లు పరిపాలించమని ఆంధ్రప్రదేశ్ ప్రజలు జగన్కు అధికారం కట్టబెడితే రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి పెట్టారు. ఏపీకి అసలు చెప్పుకోవడానికి రాజధాని అనేది లేకుండానే చేశారు. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడింది చాలక ఇప్పుడు కొత్త రాగం అందుకున్నారు. రాజధాని అంశం కోర్టు పరిధిలో ఉందని చెప్పి ఇప్పుడు పెద్దల సభకు ఎన్నిక కాబోతున్న ఓ వైసీపీ పెద్ద ఆయన కొత్త పల్లవి అందుకున్నాడు. ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ను మరికొంతకాలం కొనసాగించాలని వైసీపీ నేత వైవి సుబ్బారెడ్డి డిమాండ్ చేశారు. ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అయితే మంచిదేనని పెదిరెడ్డి కూడా స్వరం కలిపారు. సిగ్గు ఎగ్గు లేకుండా అలాంటి మాటలు ఎలా మాట్లాడతారని తెలుగు రాష్ట్రాల ప్రజలు వైసీపీ నేతలపైన మండిపడుతున్నారు. రాష్ట్ర విభజన అనంతరం అధికారంలోకి వచ్చిన TDP అందరి ఏకాభిప్రాయంతో రాజధాని అమరావతిని ప్రకటించి అభివృద్ధికి నడుం బిగించింది. ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు అమరావతిలో అసెంబ్లీ, సెక్రటరియట్ లాంటి ఎన్నో పరిపాలనాపరమైన బిల్డింగ్లు నియమించారు. మరో ఐదేళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా కొనసాగి ఉంటే ఇవాళ అమరావతి ప్రపంచమే అబ్బురుపోయేలా అభివృద్ధి చెంది ఉండేది. కానీ జగన్ మాయమాటలు నమ్మిన ప్రజలు వైసీపీకి అధికారం కట్టబెట్టారు. అంతేకాదు, అధికారంలోకి వస్తూనే ప్రజావేదికను కూల్చి జగన్ రాజధాని ప్రాంతంలో విధ్వంసం సృష్టించాడు. ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని కోసం అమరావతి రైతులు ముప్పై మూడు వేల ఎకరాలు ఇస్తే రాజధానిని పూర్తిగా పక్కన పడేసి భూములిచ్చిన రైతులపైనే లాఠీలు జులిపించింది జగన్ ప్రభుత్వం. కేసులు పెట్టి వేధించారు. ఐదేళ్లు కాలయాపన చేసి ఇప్పుడు తమకు రాజధాని లేదని హైదరాబాద్ను ఉమ్మడి రాజధానిగా పొడిగించాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ పరువు తీస్తున్నారు. రాష్ట్ర విభజన సమయంలో పదేళ్ల పాటు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంటుందని చట్టంలో పేర్కొన్నారు. వచ్చే జూన్తో ఉమ్మడి రాజధాని గడువు పూర్తి కానుంది. అయితే మరికొంతకాలం ఏపీకి కొత్త రాజధానిగా విశాఖపట్నం ప్రకటించేంత వరకు హైదరాబాద్ను రాజధానిగా కొనసాగించాలని వైసీపీ సుబ్బారెడ్డి చిలక పలుకులు పలుకుతున్నారు. అంతేకాదు, ఈ విషయాన్ని ఆయన రాజ్యసభలో ప్రస్తావిస్తారట.
ఏపీకి రాజధాని ఏదో చెప్పుకోలేని పరిస్థితులు కల్పించినందుకు జగన్ సర్కార్ సిగ్గుతో తలదించుకోవాలని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. అంతటితో ఆగకుండా సిగ్గు ఎగ్గు లేకుండా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందామన్న కనీస సోయి కూడా లేకుండా వైసీపీ పెద్దలు మాట్లాడుతున్న తీరు అత్యంత హేయమని మండిపడుతున్నారు. రాజధాని లేకుండా రాష్ట్రాన్ని పాలించిన ఇంతటి అసమర్థ ప్రభుత్వం ఎక్కడా లేదని ప్రతి ఒక్కరూ విమర్శిస్తున్నారు. నిజానికి హైదరాబాద్ ఉమ్మడి రాజధాని అనే సంగతి చాలామంది మర్చిపోయారు. TDP హయాంలో అమరావతిని రాజధానిగా నిర్ణయించి అక్కడకు తరలించిన హైదరాబాద్లో తమ హక్కు మేరకు ఉన్న భవనాల్లో కార్యకలాపాలు నిర్వహించేవారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన వెంటనే ఏపీ ప్రభుత్వానికి సెక్రటరియట్లో ఉన్న భవనాలను తెలంగాణ సర్కారుకు ఉచితంగా అప్పగించారు. KCR వెంటనే వాటిని కూలగొట్టి పెద్ద సెక్రటరియట్ నిర్మించుకున్నారు. ప్రస్తుతం ఏపీకి సంబంధించిన ఏ ఒక్క కార్యాలయం కూడా తెలంగాణ నుంచి నడవడం లేదు. వివిధ అంశాలతో హైదరాబాద్లో ఉమ్మడి రాజధాని అనే విషయాన్ని గుర్తు చేయాల్సి వచ్చినప్పుడల్లా సీఎం జగన్ సర్కార్ మౌనంగానే ఉంటుంది. చేతిలో ఉన్న అమరావతిని నిర్వీర్యం చేసి విశాఖ ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్ అంటూ నిలువునా దోచేసి ఇప్పుడు తగుదనమ్మా అంటూ వైసీపీ ఉమ్మడి రాజధాని హైదరాబాద్ అంటూ రాజకీయం మొదలుపెట్టింది. వైసీపీ నేతల దిగజారుడు రాజకీయాలను చూసి తెలుగు రాష్ట్రాల ప్రజలు ముక్కును వేలేసుకుంటున్నారు. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. Please subscribe to Meta News.